నిజామాబాద్ జిల్లా రెంజల్ మండలం కందకుర్తి సీతారామ ఆశ్రమం 4 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు సీతారామ ఆశ్రమం నీట మునిగిపోవడం జరిగింది. 28వ తారీఖున అక్కడ ఉన్న స్వామీజీలను SDRF బృందం నిజామాబాద్ వారు తీసుకురావడం జరిగింది. గోవులని మొదటి అంతస్తులో కట్టేసి రావడం జరిగింది. అదేవిధంగా 2 రోజులైంది గోవులకి మేత మరియు నీరు వేయడం కొరకు ఈరోజు సబ్ కలెక్టర్ ఆదేశాల మేరకు మరియు రెంజల్ తహసీల్దార్ ఆదేశాల మేరకు SDRF బృందం మంచిర్యాల వాళ్ళు రావడం జరిగింది. బోట్లో సీతారామ ఆశ్రమంకు చేరుకొని అక్కడ ఉన్న ఆవులని శుభ్రం చేసి మరియు నీళ్లు తాపి మరియు అక్కడ ఉన్న మేతని పశుగ్రాసాన్ని వేసి రావడం జరిగింది. ఆవులను సురక్షితంగా స్థలంలో కట్టేసి రావడం జరిగింది. ప్రస్తుతానికి ఆవులు సేఫ్గానే ఉన్నాయి. ఈ దానికి SDRF బృందం మంచిర్యాల వాళ్ళు సహకారం అందించారు. సబ్ కలెక్టర్ మరియు MRO, Renjal SI, కందకుర్తి సేవా సమితి అధ్యక్షులు అంకు మహేష్ మరియు నేపాల్ సింగ్, దేవాల గోవింద్ మరియు బైరిభద్రం రమేష్ SDRF బృందానికి సహాయ సహకారాలు అందించారు.
గత 4 రోజుల నుండి ఉపవాసం ఉన్నటువంటి గోమాతలు గోదావరి నది ఒడ్డున ఆశ్రమం ఉంది, సీతారాం దాస్ సంత్ సేవాశ్రమం. ఆ ఆశ్రమంలో ఆ వరదల్లో చిక్కుపోయినటువంటి గోమాతల్ని ఈరోజు ఈ SDRF తరఫున వాళ్ళ యొక్క బృందం తరఫున వాటిని సేవ్ చేయడానికి, వాటి ఆహారము తర్వాత నీరు అందివ్వడానికి ఆ యొక్క బృందం వెళ్తుంది. దీని యొక్క పరివాసన ఏంటంటే, గత 4 రోజుల నుండి జరుగుతున్నటువంటి వరద ఉధృతి వల్ల గత 4 రోజుల నుండి కూడా ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నది ఏంటంటే, ఆ గోమాతల్ని మనం రక్షించాలి, వాటికి ఆహారము నీరు అందించాలి, అంతవరకైనా సేవ చేస్తే బాగుంటుంది అన్నటువంటి కోణంలో మన కేశవ సేవా సమితి కోరడం అయింది. దానికి అనుగుణంగా ప్రభుత్వం కూడా సహకారం అందిస్తూ ఈరోజు వాటి యొక్క ఉపలబ్ధి గోమాతలకు అందించడానికి ఆ యొక్క బృందము ప్రయత్నం చేస్తుంది. అందులో వాళ్ళు సఫలీకృతం కావాలి. ఆ విధంగా కేశవ సేవా సమితి యొక్క కార్యకారిణి బృందం కూడా ఆలోచన చేస్తుంది. వారి అందరికీ కూడా ఈ విధంగా ధన్యవాదాలు కూడా చెప్తున్నాం. ఆ తర్వాత ఈ 2 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి కూడా అలాంటి సహకారం అందిస్తే, నీరు కనుక దిగకపోతే అలాంటి సహకారం అందిస్తే మళ్ళీ ఒకసారి కూడా గోమాతలని ఆహారం అందించడానికి మళ్ళీ ఒకసారి వెళ్ళడం జరుగుతుంది. జై గోమాత.
జై గోమాత. ఈశ్వర్జీ ఏకచక్ర సార్ గోశాల తరపు నుంచి.